All India Imam Association president ఎవరైతే sajid rashid ఉన్నారో ఆయన గురించి మనందరికీ తెలిసిందే. ఏదైనా నేషనల్ మీడియాకి సంబంధించిన డిబేట్స్, డిస్కషన్స్ ఉన్నా కూడా సో ఇమాంలకు తానే అంటే వాళ్ళందరికీ పెద్ద కాబట్టి ఆయన మనకందరికీ అక్కడ డిస్కషన్స్లో అయితే కనిపిస్తుంటాడు అనమాట. సో అలాంటి ఇమాం రషీద్ ఎవరైతే ఉన్నారో సో ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, అది ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్గా మారింది. ఆ స్టేట్మెంట్ ఎన్నికల్లో ఎవరికి ఓటేశానో చెప్తే ఆశ్చర్యపోతారని All India Imam Association president Sajid Rashid అన్నారు.
తాను
జీవితంలో తొలిసారి బీజేపీకి ఓటేశానని చెప్పారు. అందులో అందుకు చాలా కారణాలు ఉన్నాయని, కాంగ్రెస్, ఎస్పీ సెక్యులర్ ముసుగులో ముస్లింల ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నాయి, హిందూ ముస్లింలు ఏకమవ్వకుండా విడదీస్తున్నాయి, అందరికి కలిపి అభివృద్ధి చేసే వాళ్ళే సెక్యులర్స్ అవుతారు అనేసి ఆయన పేర్కొన్నారు. సో మనం ప్రతి వీడియోలో మనం మాట్లాడుకుంటూనే ఉంటాము, కాంగ్రెస్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా పార్టీస్ కానివ్వండి, మనకు స్థానికంగా బీఆర్ఎస్ తీసుకున్నా లేకపోతే కాంగ్రెస్ తీసుకున్నా ఇది ఢిల్లీ అండ్ యూపీకి సంబంధించిన విషయం కాబట్టి అక్కడ ఈ సెక్యులర్ పార్టీలు అనేవి ఇంకా మిగిలినవి కూడా చాలానే ఉన్నాయి. అందులో ఈ ఎస్పీ ఎస్పీ సమాజ్వాదీ పార్టీ ఏదైతే ఉందో అది కూడా సెక్యులర్ పార్టీ, అంటే ముస్లిం మైనార్టీ అపీజ్మెంట్ చేయడానికైతే ముందుంటుంటుంది. సో అలాంటి పార్టీలకైతే ఈయన గడ్డిలాగా తీసి పాడేసిండు అనమాట. సో ఈయన ఏమంటున్నాడంటే, సో నేను ఈసారి మాత్రం బీజేపీకి ఓటు వేశాను, అంటే ఇంతకుముందు నేను అసలు బీజేపీకి ఓటు వేయలేదు, కానీ ఈసారి బీజేపీకి ఓటు వేశాను because BJP రాగానే హిందుత్వం గురించి లేకపోతే హిందుత్వం గురించి పనులు చేస్తూ ముస్లింలని ఇక్కడ నుంచి వెళ్ళగొట్టేస్తారు, ముస్లింలకి ఏవైతే రాయితీలు ఇస్తారో అవన్నీ తీసేస్తారు, అండ్ వక్ఫ్ గురించి ఏదైతే మాట్లాడతారో ఇవన్నీ చేస్తారనేసి భయపడుతున్నారు కదా. సో బీజేపీ ఏదైతే చేస్తుందో అది కేవలం దేశం గురించి చేస్తుంది, అండ్ మనం ఈ దేశంలో ఉన్నాం కాబట్టి ఇదే దేశానికి తగ్గట్టు ఉండాలి అన్నట్టయితే ఈయన మాట్లాడినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్, ఎస్పీ గురించి ఈయన ప్రస్తావిస్తూ ఇన్ని సంవత్సరాలు వీళ్ళు మైనార్టీ పేరుతోని దోచుకున్నారు, అండ్ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళు రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగారు, కానీ మనకు అంటే ముస్లింలకు ఎలాంటి ప్రయోజనం జరగలేదు, ఈ ఒక్కసారి మనం బీజేపీకి ఛాన్స్ ఇచ్చి చూద్దాము అన్నట్టయితే ఈయన మాట్లాడిండు. అండ్ అంతేకాదు, అండ్ ఈయన ఎక్కడ అప్పీల్ చేయలేదు, అంటే మీరందరూ బీజేపీకి ఓటు వేయండి అనేసి అయితే అప్పీల్ చేయలేదు. కాకపోతే నేను మాత్రం ఈసారి బీజేపీకి ఓటు వేశాను. బీజేపీకి ఓటు వేసిన తర్వాత వాళ్ళు కనుక ఈ ఫైవ్ ఇయర్స్లో, అంటే అక్కడ ఢిల్లీ ఢిల్లీకి సంబంధించిన విషయం కదా, సో ఢిల్లీలో అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఇస్లాంని లేకపోతే అక్కడి ముస్లిం మతానికి సంబంధించిన అంశాలని టచ్ చేస్తే నేను దాన్ని క్వశ్చన్ వేయగలుగుతా, నేను కూడా బీజేపీకి ఓటు వేసిన వాడిని, అలాంటిది బీజేపీ చేయవు, ఇలాంటి పనులు చేయవు అనేసి నేను నమ్ముతున్నాను, అందుకోసం నేను ఓటు వేశాను, ఏదైనా తప్పుగా చేస్తే కనుక నేను మొదటగా క్వశ్చన్ వేస్తాను అనేసి అయితే ఈయన చెప్పుకొని వచ్చాడు. సో ఇలానే చాలామంది కూడా నిజంగా బీజేపీ మతత్వ పార్టీ అనేసి చాలామంది అనుకుంటుంటారు. కాకపోతే బీజేపీయే ఈ దేశంలో పుట్టిన ఒక స్వదేశీ పార్టీ. మిగిలిన వారిని మనం కాంగ్రెస్ చూసుకున్నా కూడా ఎవరో ఆంగ్లో అండ్ ఇండియన్స్ వీళ్ళందరూ తయారు చేసిన పార్టీ. అండ్ మిగిలిన కూడా ఇక్కడ పుట్టిన పేరు పుట్టినా కూడా ఈ మైనార్టీ అపీజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఈ పురుగు ఏదైతే ఉంటుందో దాన్ని నరనరాన ఆవహించుకొని సో మైనార్టీ అపీజ్మెంట్ చేస్తూ మైనార్టీస్కి ఈ రాయి తీస్తాము ఆ రాయి తీస్తాము అనేసి చెప్పుకొని వస్తూ సో వాళ్ళని మభ్య పెడుతుంటారు అనమాట. వాళ్ళ వల్ల అయ్యేదైతే సున్నా. కాకపోతే అపీజ్మెంట్ పాలసీ కింద వీళ్ళని వీళ్ళ బతుకుల్ని నాశనం చేయడం మాత్రమే చేస్తుంటారు. ఇప్పటికి మనం చూడొచ్చు, న్యూ సిటీ ఓల్డ్ సిటీ చూసుకున్నా కూడా న్యూ సిటీలో ఎలాంటి వాతావరణం కనిపిస్తుంది, ఓల్డ్ సిటీలో ఎలాంటి వాతావరణం కనిపిస్తుంది అని. అక్కడ ఈ ఏదైతే డెవలప్మెంట్ ఉంటుందో ఈ డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ కనిపిస్తుంటుంది అనమాట మనకి. సో అలాంటిదే పరిస్థితి ఢిల్లీలో కానివ్వండి, యూపీలో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు అదే కనిపిస్తుంది. ముస్లింలని హిందూ అన్న బూచి చూపెట్టి సో హిందుత్వ పార్టీలు లేకపోతే హిందువులు వీళ్ళ అధికారంలోకి వస్తే మిమ్మల్ని నాశనం చేస్తారు అనేసి ఇవన్నీ చెప్పుకొని వచ్చి వాళ్ళని భయపెడుతున్నారు అనమాట. సో ఇలాంటివే ఈ ఇమాం చెప్పడము అండ్ ఇమాంతో పాటు చాలామంది నిలబడడం కూడా సోషల్ మీడియాలో కనిపిస్తుంది.